బాలరాజు అయితే ఇచ్చిన మాట ప్రకారమే కావేరిని అయితే తను తీసుకురావాలని చెప్పని, ఇంక వీళ్ళు వినేటట్లేరు, ఇంక చిన్ని బాధను నేను చూడలేకపోతున్నాను అని తను కావేరిని అయితే చెప్పి తీసుకొని వస్తాడు ఇంటికి. ఈ లోపల అయితే తను జరిగిందంతా అయితే నువ్వు నీకెలా తెలిసింది, నువ్వు ఇప్పటికైనా మారావా అని చెప్పని కావేరి అయితే అడుగుతుంది. అప్పుడు అక్కడున్న జైలర్తో అయితే చెప్పి పలానా రోజు నాగవల్లి ఇలా ప్లాన్ చేసింది అని చెప్పని తెలుసుకొని ముందుగా తన సహాయంతో కావేరిని అయితే అక్కడి నుంచి తప్పిస్తాడు. అదంతా అయితే కావేరి అయితే సత్యం ముందు వాళ్ళ ముందు అయితే మొత్తం నిజమైతే చెప్తుంది. అప్పుడు ఇంకా రాజునైతే ఇప్పుడు అదే ఈ విషయం మాకు ముందుగానే నువ్వు పోయావు కదా, ఆ విషయం మాతో కూడా చెప్పుంటే మేము ఇంత బాధపడి ఉండే వాళ్ళం కదా, ఎవరికో దహన సంస్కారాలు చేయాల్సినంత అవసరం మాకేమి అని చెప్పంటే సత్యం అంటాడు. అయినా పర్లేదు, నువ్వు చేసిన మంచి పని ఏదైనా ఉంది అంటే నా చెల్లెల్ని కాపాడమేను అని చెప్పని కావేరిని అయితే నీకు నుండి నూరేళ్ళు ఇంకా నువ్వు చల్లగా బతకాలమ్మా అని చెప్పని సత్యం అయితే కావేరిని దీవిస్తాడు. కానీ కావేరి అయితే తన దేవా వల్ల నాగవల్లి వల్ల చిన్నికి ప్రమాదం ఉందన్నయ్య, కొద్ది రోజులు నేను అజ్ఞాతంలోనే ఉండాలి అని చెప్పనైతే అంటుంది. ఏం అవసరం లేదమ్మా, నా చెల్లెలు ఏ తప్పు చేయలేదని, ఆ కావేరి చనిపోయింది, ఇప్పుడు నా కావేరికి నాకు చెల్లెలు అని చెప్పనైతే తనకు ధైర్యం చెప్తాడు.